ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. చాలామంది గురువుల దగ్గర నుంచి దీక్షలు తీసుకుని ఉపాసన చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు మంత్రానికి ముందు జపం చేసే విధానంలో కొంత తేడా చేయడం వల్ల చాలామంది మంత్ర యొక్క బెనిఫిట్స్ పొందలేకపోతున్నారు. మంత్ర జపం చేసే వ్యక్తులు ఎక్కువగా జపమాల మీద ఫోకస్ చేస్తూ ఉంటారు. జపమాల మీద ఫోకస్ చేస్తూ ఉంటే ధ్యాన స్థితిలోకి వెళ్ళడం అనేది కష్టమవుతుంది. ధ్యానంలో ఉత్కృష్టమైన స్థాయిలో సమాధి స్థితి పొందాలి అనుకునే వాళ్ళు జపమాల వదిలి ప్రశాంతంగా మంత్రజపం చేస్తూ ఉన్నత లోకాల్లోకి వెళ్ళడం అనేది చాలా ఉత్తమమైనటువంటి ప్రక్రియ. జపమాలతో జపం చేసేటప్పుడు ఏంటంటే మనకు కాన్సన్ట్రేషన్ అంతా జపమాల మీద ఉంటుంది కాబట్టి ధ్యాన స్థితిలో తొందరగా వెళ్ళాలి అనుకుంటే జపమాలని అవాయిడ్ చేయడం మంచిది. అదేవిధంగా ఎవరైతే జపాలు చేయాలనుకుంటారో చాలా పాత స్వయంభూ ఉంటాయి, స్వయంభూ టెంపుల్స్ అన్నమాట. అంటే అష్టాదశ శక్తిపీఠాలు కావచ్చు, ద్వాదశ జ్యోతిర్లింగాలు కావచ్చు, ఇవన్నీ ఎనర్జీ పాయింట్స్ లాంటివి. మనకి ఒక గంటలో కొన్ని వందల రెట్ల శక్తి కావాలి అంటే ఈ జ్యోతిర్లింగాల దగ్గరకు వెళ్ళి స్వయంభూలింగాలు, పవర్ఫుల్ పాత టెంపుల్స్ ఉంటాయి, కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం నాటి స్వయంభూగా వెలిసినటువంటి టెంపుల్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి జపం చేయడం అనేది చాలా ఉత్తమం. అందులో అక్కడ చాలామంది జపాలు తపాలు చేసి చనిపోయినటువంటి ఋషులు ఎంతోమంది ఉంటారు. వాళ్ళ ఆస్ట్రల్ ఫామ్స్ ఉంటాయి. మనం జపం చేసినప్పుడు వాళ్ళు వచ్చి మనకి హెల్ప్ చేస్తారన్నమాట. ఇప్పుడు శ్రీశైలం అడవులు ఉన్నాయి, కామాఖ్య కొండలు ఉన్నాయి, ఈ విధంగా ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి, కాళహస్తి. ఇటువంటి ప్లేస్లలో చాలామంది మునులు యోగులు జపాలు చేసి శరీరాన్ని వదిలిపెట్టేసి ఏదో ఒక చెట్లను ఏదో ఒక ప్రదేశాన్నో వాళ్ళ ఆత్మతో ఆశ్రయించుండి జపాలు చేసుకుంటూ ఉంటారు ఆత్మస్వరూపంతో. మనం వెళ్ళి అక్కడికి జపం చేయడం వల్ల మన సమస్యలకి వాళ్ళు మనతో యాస్ట్రల్ ఫామ్లో కమ్యూనికేట్ అవ్వడం అనేది జరుగుతుంది. వాళ్ళు మన ప్రశ్నలకు సమాధానం చెప్తారు. కాబట్టి మీరు జపాలు చేయాలనుకుంటున్నప్పుడు తొందరగా ఏదైనా అద్భుతమైనటువంటి కమ్యూనికేషన్ శరీరం ఉన్న వాళ్ళని మేము నమ్మట్లేదు అనుకున్నప్పుడు యాస్ట్రల్ ఫామ్స్తో కమ్యూనికేట్ అవ్వచ్చు అన్నమాట. ఇలాగా అష్టాదశ శక్తిపీఠాల్లోకి వెళ్ళినప్పుడు కూడా చాలా తొందరగా మీరు ఈ పాజిటివ్ ఎనర్జీని అనేది గెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా జపం చేసే ముందు చాలామంది గణపతికి జపం చేయరన్నమాట. ఖచ్చితంగా గణపతి ఆరాధన అనేది ముఖ్యం. గణపతికి జపం చేసి గణపతికి ప్రసాదం నివేదన చేసిన తర్వాత మీ మూలమంత్రం జపం చేయడం అనేది చాలా ఉత్తమం. ముఖ్యంగా దశమహావిద్యల్ని ఉపాసన చేసేవాళ్ళు ఖచ్చితంగా భైరవుణ్ణి ఉపాసన చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే భైరవుడు అమ్మవారి దగ్గరికి దారి చూపిస్తాడన్నమాట. కాబట్టి గణపతికి ఉపాసన చేసిన తర్వాత భైరవుడికి ఉపాసన చేయాలి. భైరవుడికి ఉపాసన చేసిన తర్వాత అమ్మవారికి ఉపాసన చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఉపాసన చేసినప్పుడు పూర్తిగా ఆ దేవత యొక్క శక్తి అనేది మన ఆత్మలో నిండి మన ఆత్మ చైతన్యవంతమయ్యి మన పనులు వెంటనే కంప్లీట్ అవ్వడం అనేది జరుగుతుంది. సాధారణంగా మంత్రదీక్ష చేసేటప్పుడు కవచం పారాయణం చేయమని సూచిస్తూ ఉంటారు. దేవి కవచం కానీ ప్రతి దేవతకి కవచ పారాయణం అనేది ఉంటుంది. అంటే కవచం అనేది మన శరీరానికి రక్షణ ఎలా ఇస్తుందో మన సూక్ష్మ శరీరానికి మనం చేసేటటువంటి దేవి కవచం కావచ్చు, మన మంత్రాది దేవత కవచ పారాయణం కావచ్చు చేయటం వల్ల మన సూక్ష్మ రూపానికి కూడా ఒక ప్రొటెక్షన్ అనేది ఏర్పడుతుంది. ప్రయోగ బాధల నుండి కావచ్చు, ఎదుటి వాళ్ళు చేసేటటువంటి తాంత్రిక అటాక్స్ నుంచి కావచ్చు, నరదృష్టి నరఘోషల నుంచి కూడా ఈ కవచ పారాయణం అనేది మనిషిని రక్షించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఒక మంత్ర జపం చేసే ముందు అంగన్యాస కరన్యాసాల ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే అంగన్యాస కరన్యాసాలు లేకుండా జపం చేస్తారో వాళ్ళు ఒక సముద్రంలో వెళ్తున్నప్పుడు ఒక దిక్సూచి లేకుండా వెళ్తే ఎలా ఉంటుందో ఆ విధంగా మన జపం అనేది జరుగుతుంది. అదే అంగన్యాస కరన్యాసాలు మంత్రపూర్వకంగా చేసినప్పుడు ఆ వ్యక్తి సరైన విధానంలో అతని యొక్క జపం అనేది మంత్రాది దేవతను చేరుకోవడం జరుగుతుంది. కాబట్టి మంత్రదీక్ష తీసుకున్న ప్రతి ఒక్కరూ అంగన్యాస కరన్యాసాలు చేయడం, దిగ్బంధన మంత్రం చేసుకోవడం, అష్టోత్తరాలు పారాయణం చేయటం, కవచం చేయటం, అదే విధానంలో స్త్రీ దేవతలకైతే కుంకుమార్చనలు చేయడం అనేది చాలా ముఖ్యం. ఈ విధంగా ఎవరైతే ఉపాసన కానీ పారాయణ కానీ చేస్తారో వారికి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం అనేది కలుగుతుంది. మంత్రదీక్షలో రిజల్ట్ లేని వాళ్ళు కొన్ని కొన్ని ప్రికాషన్స్ తీసుకొని పద్ధతి ప్రకారం ముందు గణపతికి చేసి, భైరవునికి ఉపాసన చేసి, తర్వాత అమ్మవారి మంత్రం ఉపాసన చేయడం ద్వారా ఖచ్చితంగా వారి వారి యొక్క మంత్రాది దేవత యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పొందడం జరుగుతుంది. పారాయణం చేసేటప్పుడు మొదటగా అమ్మవారికి ప్రసాదం అనేది నివేదన చేయాల్సి ఉంటుంది. పారాయణ మొత్తం పూర్తయిన తర్వాత మన స్తోత్రాలు, మంత్రదీక్ష అంతా పూర్తయిన తర్వాత చివరిలో బలి ప్రక్రియ అనేది ఉంటుంది. దక్షిణాచారంలో వాళ్ళైతే నిమ్మకాయను కొబ్బరికాయను బలి ఇవ్వడం అనేది చాలా ముఖ్యం. అదేవిధంగా వామాచారంలో అయితే వేరే బలులు ఉంటాయి. కాబట్టి ఒక పూజ కానీ ఒక ఉపాసనలో కానీ పూజ ముందు ప్రసాద నివేదన చేయడం, పూజ తర్వాత బలులు నివేదన చేయడం ద్వారా ఆ మంత్రాది దేవత యొక్క పూర్తి ఫలితాన్ని అనేది ప్రతి ఒక్కరూ పొందొచ్చు. మంత్రమే కాకుండా మంత్రానికి సంబంధించిన ఈ విషయాలన్నీ ఎవరైతే జాగ్రత్తగా తీసుకుంటారో వారికి ఒక 2 నెలల్లో అవ్వాల్సిన పనులు 15 రోజుల్లో అయిపోతాయి అన్నమాట. ఇటువంటి ప్రికాషన్స్ తీసుకొని పూజలు నిర్వహించడం అనేది చాలా మంచిది. స్వస్తి.